Kollapur division, Kollapur, Koderu, Peddakothapalli, Pentlavelli మండలాల వారికి తెలియచేసేది ఏందనగా, గడిచిన రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నందున మరి వాగులు పొంగుతూ ఉన్నాయి. ఎక్కడైతే లో లెవెల్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ క్రాస్ చేయడానికి ఇబ్బందికరంగా ఉన్నది. ప్రజలు గమనించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. కోడేరు మండలంలోని ఈ పసుల ఆ రోడ్డు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. అక్కడ వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లనే పెద్ద మన కొల్లాపూరు మండలంలోని ఈ యొక్క ముక్కుడుగుండం, ములిచింతలపల్లి మధ్య లో లెవెల్ ఆ పెద్దవాగు కూడా అక్కడ కూడా ఇబ్బందిగా ఉంది కనుక చూసుకుని వెళ్ళాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అయితే ఈ రెండు రోజుల నుంచి కురిసిన వర్షాలకి వాగులు పొంగుచున్న పొంగుతుండగా మీకు తప్పనిసరి పరిస్థితి అయితేనే మీరు బయటికి రావాల్సిందిగా ఈ ఆడియోగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లనే ఏదైనా పాతబడిన గృహాల్లో ఉన్నప్పుడు మరి కంటిన్యూగా వర్షాలు వస్తున్నప్పుడు అది కూలిపోయే అవకాశాలు ఉన్నాయి కనుక సురక్షిత ప్రాంతాలకి వెళ్ళాల్సిందిగా కూడా మనవి చేస్తూ ఉన్నాం. అట్లనే స్కూల్స్, హాస్టల్స్ కూడా ఏదైనా ఇబ్బందికరంగా ఉన్న ప పరిస్థితుల్లో మరి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అట్లనే మత్స్యకారులు, అలాగే నదీ పక్కన ఉన్న దేవాలయాలకు కూడా మరి చూసుకొని జాగ్రత్తలు పాటించాల్సిందిగా కూడా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనా ఈ యొక్క రాత్రికాల సమయంలో కానీ ఏదైనా డే ఒకవేళ ఇబ్బందులు అవి వచ్చిన సందర్భంలో మీ కొరకు కంట్రోల్ రూమ్స్ ఎంఆర్ఓ ఆఫీస్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీ యొక్క పంచాయతీ సెక్రటరీకి కానీ, ఎండిఓకి కానీ, తహసీల్దార్కి కానీ, ఆర్ఐకి కానీ, లేక మీ దగ్గరలో ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ, మరి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలకు కానీ వారి ద్వారా కూడా మరి మాకు సమాచారం అందించాల్సిందిగా కూడా మనవి చేస్తూ ఉన్నాం. మరి యొక్క ఈ రెండు రోజులు ఇంకా ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయి కనుక మరి తప్పనిసరిగా అన్నీ పాటించాలని, దీనికి మరి ప్రజాప్రతినిధులు, యువకులు సహకారాలతో తప్పనిసరిగా తప్పనిసరిగా ఉండాలని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలిగినా అందరూ కూడా సమిష్టిగా ఉండి అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి చేర్చాలని తెలియజేస్తూ మీ ఆర్డీఓ, కొల్లాపూర్ ఆర్డీఓ నాగరాజ్.